కార్యక్రమంలో ప్రధాన ఘట్టం పోలింగ్ అనేది నిన్న రోజున కురిసింది జూన్ నాలుగున ఫలితాలు వెలువడేటువంటి అవకాశం వెలువడే కల్లా ఫలితాలు వెలువడతాయి ఈ క్రమంలో గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలుగా అనేక రకమైనటువంటి ఇబ్బందులు కోల్చుకుంటూ ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకులను కూడా తట్టుకొని ఆడుపోట్లను తట్టుకొని ఒత్తిడిని తట్టుకొని ಕುಟುಂಬ ಸಮಸ್ಯ ಪಕ್ಕನಪಟ್ಟಿ ಜೆಂಡ ಮೋಸಿನಾರ್ಯಕರ್ತಕ್ಕೂ ತುಗು ದೇಶ ಪಾರ್ಟಿ ನಾಯಕ ಅದೇ ರಲಿಂಗ್ ಕೂಡ ಅನೇಕ ರಕಮಾಚಯ ಸಂಘಟನೆ ಜರು ಮೊಕ್ಕಮೋನಿಧೈರ್ಯಂತ ಎಕಲ್ ನಿರ್ವಹ ನಿರ್ವಹಣಾ ಕಾರ್ಯಕ್ರಮದ ಭಾಗಸ್ವಿನದ ಪಾರ್ಟಿ ನಾಯಕರು ಕುಟುಂಬ ಸಭ್ಯು ಕಾರ್ಯಕರ್ತರಿಗೆ ಜನಸೇನ ಪಾರ್ಟಿ ನಾಯಕ ಕುಟುಂಬ ಸಭ್ಯುಕೂ ಅದೇ ಬಿಜೆಪಿ ಪಾರ್ಟಿ ನಾಯಕ ಕಾರ್ಯಕರ್ತು నా తరఫున పేరు పేరున ధన్యవాదాలు చెబుతాను రకరకాలైనటువంటి ఒత్తిళ్లు ఎందుకంటే ఈ ఎన్నిక అనేది ఈ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన ఎన్నికని గతంలో కూడా చెప్పిన ఎందుకు ప్రత్యేకమైన అంటే నియోజకవర్గంలో కొత్త రకం ఆలోచనలు ఓటర్లో చైతన్యం అనేది నాయకులకు పరిచయం చేసేటువంటి ఎన్నికగా నేను భావించినాను ఈరోజు ఉదయం నుంచి వస్తున్నటువంటి మా నాయకుల ఫీడ్బ్యాక్ కూడా ఇంత చైతన్యం ఉంటుంది ఓటర్లు అని ఆలోచన అనుకున్నారు ఇదే వాళ్ళకు కావాల్సింది కూడా నియోజకవర్గానికి అవసరమైనది కూడా అంతే స్థాయిలో ఈ నియో ఈ ఎన్నికలు నిర్వహించుకోవడంలో ప్రజాస్వామ్యంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి అదే రంగ పాత్రికే మిత్రులకి అధికారులకి పోలీసు అది పోలీసు పోలీసు శాఖకి పాత్రికేయ వ్యక్తులకి అందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలుపుతాను నిన్నటి దాకా మేము ఉన్నటువంటి యుద్ధాన్ని ఎదుర్కోబోతున్నటువంటి పరిస్థితుల్లో ఎవరో ఒత్తిడిలో కూడా కొద్దిమూ ఉంటాం కొద్దిమందిని నొప్పించుంటాం ఎవరినైనా పరిశ్రమ కూడా మాట్లాడి ఉంటాం మా కార్యకర్తలు కావచ్చు లేదంటే పాత్రికేయులు కావచ్చు లేదు పోలీసు వారికి కావచ్చు వాళ్ళందరూ కూడా ఇది పార్ట్ ఆఫ్ ద గేమ్ అనుకునే స్పిరిట్తో ఒక స్పోర్టింగ్ స్పిరిట్తో తీసుకోమని చెప్పేసి వాళ్ళందరినీ కూడా ప్రార్థిస్తాను అనేదా భావించు మీకు ఏదైనా మనం ఒప్పించుంటే కూడా నేపించమని చెప్పేసి కోరుతున్నాం కొద్దిమంది అధికారులు డెమోక్రటిక్ స్పిరిట్ని పక్కన పెట్టి పోలీస్ శాఖలకు ప్రత్యేకించి రెవెన్యూ శాఖలకు ప్రత్యేకించి కొద్దిమంది అది పాత్రికేయులు కూడా ఉండొచ్చులే ఆ స్పిరిట్ పక్కన పెట్టి సైడ్ చేసేటువంటి బ్యాలెన్స్ ఏదైతే చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ మెయింటైన్ చేయాలో వాళ్ళ విధి నిర్వహణ బాధ్యతగా చేయాలనో సమతుల్యం పాటించాలనో అది పాటించినటువంటి అధికారులకు కూడా ధన్యవాదాలు తెలుపుతాను ఎందుకంటే మాకు కొత్త పాఠాలు నేర్పినది మీకు కూడా కొత్త పాఠాలు ఎవరికి నేర్పాలనే ఆలోచన కూడా మీరే మాకు తెలియజేసినారు మేము కూడా నేర్చుకున్నాం మేము కూడా కనుక్కున్నాం తెలుసుకున్నాం ఎవరికి కొత్త పాఠాలు నేర్పాలని చెప్పేసి కాబట్టి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతాను వచ్చే రోజుల్లో అధికారం అధికారాన్ని చూసో లేదు వాళ్ళు ఇచ్చినటువంటి పది లక్షలు లంచాన్ని చూసో పనిచేసినటువంటి అధికారులకు కూడా వీళ్ళు శోధ్యం దే ప్లేస్ ఈరోజే చెప్తున్నాం రాబోయేది మేమే మీరు చేసిన తప్పిదాలు ఇంకో అధికార చేయకుండా కూడా మీకు భవిష్యత్తులో కార్యాచరణ ఉంటుందని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం ఇప్పటిదాకా సమతుల్యం పాటిస్తూ ప్రజాస్వామ్య పరిరక్షణ కట్టుబడి పనిచేసినటువంటి ప్రతి వ్యక్తి కూడా పాత్రికేయులు కావచ్చు పోలీస్ అధికారులు కావచ్చు రెవెన్యూ సిబ్బంది కావచ్చు ఉద్యోగస్తులు కావచ్చు టీచర్లు కావచ్చు పోలింగ్ సిబ్బంది కావచ్చు ఈవెన్ చివరికి ఆ పోలింగ్ పోలింగ్ సిబ్బందిలో ఉన్నటువంటి చివరి లాస్ట్ మైల్లో ఉన్నటువంటి అటెండర్ స్థాయి వ్యక్తికి కూడా కావచ్చు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం థ్యాంక్స్ థ్యాంక్స్ అండ్ మొన్న మొన్న